ఈ రోజు అయితే నేను చిప్పలకాయలకు వచ్చిన మా చేనులకి. అయ్యో మా చేను అంటే చేనే ఉన్నది కానీ ఏమో దిమాగ్ ఖరాబ్ అవుతుంది. చిప్పలకాయలు ఇగో ఇక్కడ మనం చిప్పలకాయలు చూద్దాం. ఇగో చూసిర్రా, తెంపుతా. ఇగో చిప్పలకాయలు అయితే చిలకలు కొడుతున్నాయి. ఎవరికైనా కావాలంటే చెప్పండి, పంపిస్తా. ఇంకా చాలా ఉన్నాయి లెంకుతా. ఏ మాయే వాళ్ళకు వీడియో చూసిన వాళ్ళు రాకుర్రా వీడికి, నేనే తెంపుకుంటా సరేనా? అమ్మా బాబు చిప్పలకాయలు మా చేనులో మేమే తెంపుకోము, ఉన్నోళ్ళంతా తెంపుకొని పిక్తారు. ఏం చేస్తాం, దొరికినప్పుడన్నా తెంపుకొని తినాలి. ఇంకా చాలా ఉన్నాయి, తెంపేసి మనం మక్కేసుకొని తిందాం. ఎట్లయితే చాలా బాగుంటాయి. ఓ మా అమ్మ తెంపుకరా తెంపుకరా అంటుంది. ఇంకా పలుగా కూడా పలగలు. ఏం చేస్తాం, తెంపుకొని పోవాలి. అరే చూపిస్తా, తెంపుతా. ఇంకా చిలుకలు కొడుతున్నాయి ఇక్కడ, మనం పెట్టేసుకుందాం. ఇంకా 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 ఎక్కడ ఉండే కదా, ఇయ్యో ఇక్కడ పైన ఉంది. ఓకేనా, ఎవరికైనా కావాలంటే జల్ది జల్ది కామెంట్ రూపంలో చెప్పేసేయండి. మంచి మంచి దొరుకుతున్నాయి. మంచి మంచి అంటే ఇంకా పలకలు పలుకుతున్నాయి. ఇంకొక వారం రోజులు అయితే అయిపోతాయి, మంచిగా ఉంటాయి. తెంపుకొని తింటే సూపర్ ఉంటాయి. చెప్పండి గైస్, ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి. చిప్పలకాయలు చిప్పలకాయలు ఇంకా అక్కడ సైడ్ మనం ఇదంతా అడవి ప్రాంతం అంతా చేద్దాం, ఓకేనా? మనం ఇదంతా ఎక్కడెక్కడ ఉన్నాయో చిప్పలకాయలు మనం పట్టేసుకుందాం. ఇక అమ్మ చిప్పలకాయల రాజ్యం పలగలేదు. మా అమ్మ పలిగినాయి పలిగినాయి అంటుంది, కానీ ఈడ మాత్రం ఏమీ లేవు. అయితే ప్రస్తుతానికి ఇవే దొరికినాయి, నాలుగు ఐదు. ఇంకా వేరే జాగాలో వెళ్ళి చూద్దాం.
ఇంకా మెల్లగా అక్కడ సైడ్ వెళ్తా, అక్కడ వెళ్ళి చూస్తా, వేరే సైడ్ చూస్తే ఏమన్నా దొరికితే చూద్దాం, తీసుకెళ్దాం, లేదంటే లేదు. సరిపోతే ఇప్పుడైతే ఇదే మా చేను చక్కగా బోరు పోయేది ఏం పోయేది, తల్లి వెళ్ళి నిలిచబెట్టేసిన. ఏం చేస్తామా, బోరు పోయిందని దాన్ని ఎంబడ పడతామా చెప్పండి. చిప్పలకాయలు అయితే తిందాం, వర్షాకాలంలో చిప్పలకాయలు తినాలి అంతే, ఏ కాలం వస్తే ఆ కాలం. ఇంకా వేరే సైడ్ ఉంటే ఆడ తెంపుకుందాం. మావాడు అక్కడ మసాలా తాగుతుండు, ఆడికి వెళ్దాం, ఆడికి వెళ్ళి చూద్దాం పోయి.